హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మిస్సమ్మ రెడీ అయ్యి అక్క అంటూ అరుంధతి దగ్గరికి వస్తుంది. అప్పుడు అరుంధతి, ఏంటి మిస్సమ్మ ఈరోజు ఇంత అందంగా తయారయ్యావు అంటుంది. అప్పుడు మిస్సమ్మ, అవునక్క, ఇంట్లో పూజ పెట్టుకున్నాం. అప్పుడు అరుంధతి, పూజ? ఏం పూజ? అప్పుడు మిస్సమ్మ, మంగళగౌరి వ్రతం అక్క, ఈరోజు ఇంట్లో పూజ జరుగుతుంది. ఇది కూడా మీ ఇల్లే అనుకోండి, లోపలికి వెళ్దాం పదండి. ఏంటక్క ఆలోచిస్తున్నారు, రండి లోపలికి వెళ్దాం అంటుంది. అప్పుడు అరుంధతి, అది చీర బాలేదు కదా, పూజ కదా, వెళ్ళి మంచి చీర కట్టుకుని వస్తా అంటుంది. అప్పుడు మిస్సమ్మ, ఏం పర్వాలేదు అక్క, ఈ చీర కూడా బాగానే ఉంది, రండి వెళ్దాం అంటుంది. అప్పుడు అరుంధతి 10 నిమిషాలు వచ్చేస్తాను అంటూ కదలబోతుంది. అప్పుడు మిస్సమ్మ అక్క అని అరుంధతి చేయి పట్టుకుంటుంది. అప్పుడు గుప్తా మిస్సమ్మ అరుంధతి చేయి పట్టుకోవడం చూసి ఆశ్చర్యపోతాడు. అరుంధతి కూడా ఆశ్చర్యపోతుంది.